ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. అడుగుతున్నారా వాళ్ళు మహేష్? ఎంత అడుగుతున్నా?
అన్నా ఒకటి పైన అయితే ఇప్పుడు లోపల ఒకటి నువ్వు తీసేసుకున్నావు దాని బేరం దాటిపోయింది, దాని బేరం దాటిపోయింది.
నీకు ఐదారు ఆడపిల్లలు పుట్టాలి.
బావునా?
బాగున్నా.
ఎంత అడుగుతున్నావు
తొంభై వేలు అడుగుతున్నా ఒకదాన్ని.
దాని ఒక్కదాన్ని? తొంభై వేలు అడిగితే వాళ్ళు ఎంత అంటున్నారు?
లక్ష పది అంట.
లక్ష పది వాళ్ళు చెప్తున్నారు. నీకు జత ఉందా దాన్ని? మళ్ళీ
ఒకటే ఇంకో కోడని కొన్నా.
ఇంకో కోడని కొన్నావు, దానికి జత కోసం ఇది కొంటున్నావు. తొంభై వేలు అడుగుతున్నావు ఆల్రెడీ. అయితే వాళ్ళు లక్ష పది.
లక్ష పది.
ఏమింకా తక్కువ లేదా ఇంకా?
ఇంక లేదని చెప్పిన. ఎద్దు లేదు అన్న, ఎద్దు నేతది. నువ్వు ఎట్లా పెడతావు? ఎంత జంపు ఉంది, ఏం కథ నువ్వు?
జంప్ ఉన్నందుకే పైసలు కూడా జంపే పెడుతున్నా కదా.
బాలస్వామి, పెబ్బేరు బాలస్వామి ఇవి.
టైం రా గిట్ట రాదు అది. ఇరవై వేలు అంటే మళ్ళీ లక్ష
చిన్న చిన్న గుడ్డలు పోతున్నాయి కదా, నువ్వు ఒకటి ఒకటి లక్ష లక్ష చిల్లర.
మంచి వాసు
నువ్వు లే అబ్బా, మనకు రాలేదు.
ఇది ఏం లేదు కానీ పో. తెలంగాణ.